ఫస్ట్ టైం పంపు ఇప్పితే ఇట్లా అయితే అని అస్సలు అనుకోలే. హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఈరోజు అయితే పంపు బాగా మంచిగా అంటే దీంట్లో ఇది అయితే మనం పండుగ చేసినప్పుడు అయితే దీంతో సున్నం కొట్టినాం అనమాట. సున్నం కొడితే అయితే అలా మొత్తం ఇరుక్కపోయింది ఆ జాలల్లో. దాంట్లో చూడు ఎట్లున్నదో. అయితే మొత్తం క్లీన్ చేస్తున్నాం అనమాట. అంటే బయటికి తీసుకుపోయి క్లీన్ చేయలేకనైతే ఇక ఒక ఇయర్ బ్యాటరీ కొనుక్కొచ్చినాం. ఆ బ్యాటరీ ఇక బ్యాటరీ అయితే నడుస్తుంది అని చెప్పి అయితే క్లీన్ చేస్తున్నాం అనమాట. చూసిర్రా, దాంట్లో మొత్తం అయితే జామ్ అయిపోయింది అనమాట సున్నం అనేది. దాన్ని అయితే ఇరువరకు ఒకసారి క్లీన్ చేసినాం, ఇప్పుడు కూడా క్లీన్ చేస్తున్నాం అనమాట. అప్పుడు పోలే, అందుకే మళ్ళీ ఇప్పుడు అయితే క్లీన్ చేస్తున్నాం. అంటే ఈజీ పని, మనం మన సొంత పని చేతుల పని లెక్క చేసుకోవచ్చు అనమాట. చేతుల పని లెక్కనే చేసుకుందాం అయితే చేయొచ్చిన వాళ్ళే చేయాలన్నమాట.
కానీ సొంత పని కానీ
అందరు చేసినా కూడా ఇది పని చేయదు. మేమే ఇరువరకు చేసిన ఇట్టనైతే లాస్ట్కి వచ్చే వరకు అయితే ఇది నడవలే అనమాట. మీరు కూడా చేతనైతే చేయొచ్చిన వాళ్ళే చేయర్రి, చేయరాని వాళ్ళు అయితే అసలు చేయకూడదు. అయితే ఒక గంట సేపు రిపేర్ చేసినాం అనమాట మేము.